Morning news కి స్వాగతం. పత్రికలోని ముఖ్యాంశాలు చూద్దాం. ఆంధ్రజ్యోతి పత్రిక. వెంటిలేటర్ పై ఏచూరి ఢిల్లీ ఎయిమ్స్ లో చికిత్స అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. హైదరాబాద్, సెప్టెంబర్ 5. సిపిఎం ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి ఆరోగ్యం విషమంగా ఉంది. నిమోనియాతో బాధపడుతున్న ఆయన ఆగస్టు 19న ఢిల్లీలోని ఎయిమ్స్ ఆసుపత్రిలో చేరారు. ప్రస్తుతం ఏచూరి ఆరోగ్యం ఆందోళనకరంగా ఉందని, వెంటిలేటర్ పై చికిత్స చేస్తున్నామని ఎయిమ్స్ వర్గాలు పేర్కొన్నాయి. మొత్తం మీద ఏచూరి సీతారాం ఢిల్లీ ఎయిమ్స్ లో చికిత్స పొందుతున్నారు. ఆయనకు నిమోనియాతో బాధపడుతున్నాడు. ఆయన వెంటిలేటర్ పైన ఉన్నట్లు ఎయిమ్స్ వర్గాలు తెలిపాయి అంటూ వార్త వేసింది ఇక్కడ. ప్రభుత్వ విద్యా సంస్థలకు ఉచిత విద్యుత్. స్కూల్ నుంచి వర్సిటీ దాకా విభాగాధిపతులకు నెల నెల కరెంటు బిల్లులు. దీనికోసం ప్రత్యేక పోర్టల్, ఆర్థిక శాఖతో అనుసంధానం, ప్రతి నెల బడ్జెట్ కేటాయింపు అంటూ మూడవ పేజీలో వార్త ఇది. మొత్తం మీద స్కూల్ నుంచి మొదలు పెడితే వర్సిటీ దాకా విద్యా సంస్థలకు ఉచితంగా కరెంటు బిల్లు ఉంటది. దీనికోసం స్పెషల్ గా బడ్జెట్ కేటాయిస్తాం అంటూ నిన్న మూడవ పేజీలోని వార్త ఇది. శాశ్వత నివాసితులు స్థానిక కోటకు అర్హులే. వారికి వరుసగా 4 ఏళ్ల నిబంధనలు వర్తించదు. విద్యా, వైద్యం, కౌన్సిలింగ్లకు అవకాశం ఇవ్వండి. విద్యార్థి స్థానికతపై ప్రస్తుతం మార్గదర్శకాలేవు. దీనిపై తాజాగా నిబంధనలు, మార్గదర్శకాలు ఇవ్వండి. కొత్త మార్గదర్శకాల మేరకే విద్య, వైద్యంలో ప్రవేశాలు. జీవో 33 కేసులో హైకోర్టు కీలక తీర్పు అంటూ 14వ పేజీలోని వార్త ఇది. శాశ్వత నివాసితులు స్థానిక కోటకు అర్హులులే అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. వారికి వరుసగా 4 ఏళ్ల నిబంధన వర్తించదు. వైద్య, విద్య, కౌన్సిలింగ్లకు అవకాశం ఇవ్వండి అంటూ వార్త ఇక్కడ 14వ పేజీలోని వార్త. ఏఐ విప్లవానికి హైదరాబాద్ రెడీ. కృత్రిమ మేధస్సు కేంద్రంగా ఫ్యూచర్ సిటీ. ఈ రంగంలో బలమైన పునాది వేస్తాం. పారిశ్రామికులకు హైదరాబాద్ దేశంలోనే ఉత్తమం. ఈనాటి అత్యుత్తమ ఆవిష్కరణ ఏఐనే ప్రపంచ ఏఐ సదస్సులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటూ వార్త. అందరికీ ఏఐ, 3 ఏళ్లలో కోటి మందికి కృత్రిమ మేధస్సుపై అవగాహన. వచ్చే విద్యా సంవత్సరం నుంచి విద్యార్థులకు పాఠాలు. 5 లక్షల మందికి ఉద్యోగాల శిక్షణ. ఉపకార వేతనాలు ప్రభుత్వ సేవల్లో వినియోగం.
ఉత్పాదకత 20% పెంపు. ఏఐకి సలహా మండలి నేరుగా సీఎం ఆఫీస్కే రిపోర్టు. 20,000 ప్రభుత్వ టీచర్లకు ఏఐ సాంకేతికతలో శిక్షణ, రోడ్ మ్యాప్ విడుదల చేసిన సీఎం రేవంత్ రెడ్డి అంటూ వార్త వేసింది. మొత్తం మీద ఏఐ విప్లవానికి హైదరాబాద్ రెడీ అంటూ వార్త వేసుకొని వచ్చింది. మొత్తం మీద ఇప్పటి నుంచి హైదరాబాద్ దేశంలోనే ఏఐ సిటీగా పేరుగాంచింది అంటూ వార్త. దేశంలోనే ఉత్తమం, ఈనాటి అత్యుత్తమ ఆవిష్కరణలు ఏఐనే అంటూ వార్త వేసింది. రూపాయలు 84 లక్షల కోట్లు 2036 నాటికి అంత విలువైన ఆర్థిక వ్యవస్థ సృష్టి, భారీ లక్ష్యాన్ని నిర్దేశించుకున్న రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ గ్రోత్ స్టోరీని ఆవిష్కరించిన సీఎం అంటూ 14వ పేజీలోని వార్త. ఏఐతో ఆయుధాయం పెంపు, 10 ఏళ్లలో సాధ్యమే, ఒక ఏడాది పెరిగిన రూపాయలు 1000 కోట్ల సంపద సృష్టి. అమెరికా పారిశ్రామికవేత్త డాక్టర్ పీటర్ డియోమాండిస్ కీలక ఉపన్యాసం అంటూ 13వ పేజీలోని వార్త ఇది. పౌర సేవల్లో ఏఐ మేటాతో ఒప్పందం, సెమింగ్ కంపెనీ నాజరాతోను ఎంఓయు, 2000 ఎకరాల్లో ఏఐ సిటీ నిర్మాణం, 3 ట్రిలియన్ డాలర్ల ఎకానమీయే లక్ష్యం శ్రీధర్ బాబు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. 13వ పేజీలోని వార్త ఇది కూడా. దక్షిణ ఆర్ఆర్ భూముల విలువ డబల్, ఉమ్మడి మెదక్లో సేకరించే భూముల విలువ పెంపు, ఈ నెల 1 నుంచి ధరణిలో అందుబాటులోకి. కేసీఆర్ ఫామ్ హౌస్ ఉన్న ఎర్రవల్లిలో రెట్టింపు పైగా అంటూ వార్త. మొత్తం మీద దక్షిణ ఆర్ఆర్ భూముల విలువ డబల్ అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఉమ్మడి మెదక్లో సేకరించే భూముల విలువ పెంపు, ఈ నెల 1 నుంచి ధరణిలో అందుబాటులోకి. మొత్తం మీద కేసీఆర్ ఫామ్ హౌస్ ఉన్న ఎర్రవల్లిలో రెట్టింపుకు పైగా ధరలు అంటూ వార్త తీసుకుని వచ్చింది. 14వ పేజీలోని వార్త. మల్లన్న సాగర్ భూకంప జోన్లో అధ్యయనం లేకుండానే నిర్మించారు కాంగ్, సుమోటోగా విచారణ చేపట్టిన ఎన్జీటీ 11న చెన్నై బ్రాంచ్ లో తదుపరి విచారణ అంటూ 14వ పేజీలోని వార్త ఇది. ఆదిమూలం వేధించారు అంటూ 3వ పేజీలోని వార్త ఇది. నందిగామ సురేష్ అరెస్ట్ అంటూ 3వ పేజీలోని వార్త. కోలుకుంటున్న ఖమ్మం, నివాసాలకు చేరుతున్న బాధితులు, వరద నష్టంపై ఇంటింటి సర్వే, ఇంటికే ఇంటికే నిత్యావసరాలు, బ్యాంకు ఖాతాల సేకరణ, నేడు 10,000 సాయం అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఇంటికన్నే వద్ద రెండో ట్రాక్ సిద్ధం, సికింద్రాబాద్ బెజవాడ రూట్లో నెమ్మదిగా నడుస్తున్న రైళ్లు, వరద బాధితులకు అండగా నిలవండి, బీమా కంపెనీలను కోరిన కేంద్ర ఆర్థిక శాఖ అంటూ వార్త తీసుకుని వచ్చింది ఇక్కడ. సర్వే పూర్తి కాగానే పరిహారం పంపిణీ, ఇండ్లు కోల్పోయిన వారికి ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాం, మున్నేరు బాధితులను ఆదుకుంటాం మంత్రి తుమ్మల, అధైర్యపడవద్దు అందరినీ ఆదుకుంటాం మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి భరోసా. ఖమ్మం రూరల్లో వరద బాధితులకు పరామర్శ అంటూ వార్త తీసుకొని వచ్చింది ఇక్కడ. నిర్లక్ష్యంతో నష్టం జరిగితే సీలదే బాధ్యత అంటూ 14వ పేజీలోని వార్త. మళ్లీ పేలిన తూట, భద్రాద్రి జిల్లా బోనగుంట అడవుల్లో భారీ ఎన్కౌంటర్, 6 మావోయిస్టుల మృతి, 2 గ్రేన్ హౌస్ పోలీసులకు గాయాలు. టేకులపల్లి గూడెంలో మావోయిస్టుల నేత జగన్ అంత్యక్రియలు పూర్తి, భారీ ఎత్తున ప్రజలు అంటూ 3వ పేజీలోని వార్త. మొత్తం మీద 2 రోజుల నుంచి భారీ ఎత్తున ఎన్కౌంటర్స్ జరుగుతున్నాయి. 9 మంది మొన్న, నిన్ననేమో మళ్ళీ ఇంకొక 6, మొత్తం మీద 15 మంది ఎన్కౌంటర్ అయ్యారు అంటూ వార్త తీసుకుని వచ్చింది. మొత్తం మీద ఈ జనవరి నుంచి ఇప్పటి వరకు దాదాపు 150కి పైగా మంది నక్సలైట్లు ఎన్కౌంటర్ అయినట్టు వార్త. ఆర్థిక సమస్యలపై 5 విపక్ష రాష్ట్రాల సదస్సు అంటూ 2వ పేజీలోని వార్త ఇది. 12న నిర్వహిస్తున్న కేరళ సర్కారు, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, పంజాబ్ రాష్ట్ర ప్రభుత్వాలకు ఆహ్వానం, కేంద్ర పన్నుల్లో మెరుగైన వాటా లక్ష్యం అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. గురు పూజోత్సవానికి హాజరయ్యే తీరిక లేదా సీఎం రేవంత్ రెడ్డికి మాజీ మంత్రి హరీష్ రావు ప్రశ్న. ఖమ్మం వరద బాధితులకు 3 లారీల్లో నిత్యావసరాలు పంపిణీ బీఆర్ఎస్ నేత అంటూ వార్త వేసుకుని వచ్చింది. మొత్తం మీద హరీష్ రావు గారు 3 లారీలే కాదు, దాదాపు మీ మామ దగ్గర బీఆర్ఎస్ పార్టీ మీద ఉన్నటువంటి డబ్బులు అందులో నుంచి 500 కోట్లలో నుంచి ఒక 100 కోట్లన్నా ఖర్చు పెట్టండి అంటూ తెలంగాణ ప్రజలు అడుగుతున్నారు సార్. K9 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.